Hi guys, welcome back to my channel. ఈ వీడియో అయితే మా పాప యొక్క ఉయ్యాల ఫంక్షన్ వీడియో. ఇదైతే నేను 2 వీక్స్ బ్యాక్ అయితే పోస్ట్ చేయాలి. ఇదైతే లేట్ అయిపోయింది పోస్ట్ చేయడం. ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను. మీరు ఖచ్చితంగా ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మేము ఏం పేరు పెట్టామనేది లాస్ట్లో అయితే చెప్తాను. మీరైతే ఒకసారి గెస్ట్ చేసి కామెంట్ చేయండి మా పాప పేరు ఏంటనేది. మా సాంప్రదాయ ప్రకారం అయితే ముందుగా అయితే సన్నిని ఉయ్యాల నుంచి కిందకి, కింద నుంచి ఉయ్యాలకి అలా 3 టైమ్స్ అయితే చేస్తారు. తర్వాత అయితే మా బేబీని కూడా సేమ్ అలానే 3 టైమ్స్ చేసి థర్డ్ టైం అయితే ఉయ్యాల్లోని వేసి, ఎవరైతే ఉయ్యాట్లోని వేస్తారో వాళ్ళైతే ఇక్కడైతే మా అత్తమ్మ వేశారు. మా అత్తమ్మ అయితే ఇక్కడ మా పాప పుట్టి పేరు ఇంకా మేము ఏ పేరు అయితే డైలీ పిలుస్తామని పెట్టుకున్నామో అదైతే చెవుల్లోనైతే చెప్పేశారు. నెక్స్ట్ అయితే వాళ్ళ పేరెంట్స్ కూడా వచ్చేసి, అదే మేమే వచ్చేసి అయితే చెవుల్లోన సేమ్ అలానే పుట్టి పేరుని ఇంకా మేము పెట్టిన పేరుని అయితే చెవుల్లోని 3 టైమ్స్ అయితే చెప్పేయాలి. చెప్పిన తర్వాత అయితే కాసేపు అలా పాపని అయితే ఉయ్యాలైతే ఊపేసాము. మా పాప పేరు అయితే తాతోని పడింది. ఏ పేరు పెట్టుంటామో మీరైతే గెస్ చేసి కామెంట్ చేయండి. కరెక్ట్గా గెస్ చేసిన వాళ్ళకి నా నుంచి రిప్లై వస్తుంది. ఇంకా మా అత్తమ్మ మా రిలేటివ్స్ అందరూ అయితే వచ్చారు కదా, అందరం అయితే పాపని ఉయ్యాల ఊపి పాపకి ఫస్ట్ టైం ఉయ్యాట్లో వేస్తాం కాబట్టి 20 డేస్కి ఇప్పుడే కాబట్టి ఉయ్యాల్లో వేస్తాము. ఇప్పటి వరకు ముందు ఎప్పుడు ఉయ్యాట్లో వేయకూడదు కాబట్టి మంచిగా పాట అయితే ఉయ్యాల పాట అయితే పాడుతాము. పాడేసి మంచిగా అయితే బేబీ అయితే పడుకున్నది. మంచిగా సాంగ్ ఉయ్యాల పాట అయితే పాడేసి మా పాపని అయితే పడుకోబెట్టేసాము. మా పాప అయితే చక్కగా పడుకుంది. ఇక్కడైతే నేను మా ఆయన కూడా ఇద్దరం బాగా పాపని కొంచెంసేపు ఊపేసి అయితే ఈసారి అయితే మా రిలేటివ్స్ ఎవరెవరు వచ్చారో పరిచయం చేస్తాను రండి. వీళ్ళైతే మా వదిన వాళ్ళ పాప, మా అక్క. వీళ్ళైతే మా వదిన వాళ్ళ హస్బెండ్, వీళ్ళు మా డాడీ, మా పెద్దనాన్న, మా అత్తమ్మ. ఇక్కడైతే మేమైతే బాక్సెస్ అయితే ఇచ్చాము వచ్చిన వాళ్ళందరికీ రిటర్న్ గిఫ్ట్స్ అయితే. దాంట్లో అయితే samosa, mixture, chocolate, biscuit with samosa అయితే పెట్టాము. ఇంకా కూల్ డ్రింక్ కూడా ఇచ్చాము. ఇక్కడైతే మా తమ్ముడు ఇంకా మా అత్తమ్మ అయితే ఇక్కడ పోజెస్ ఇస్తున్నారు ఇచ్చినట్టు. అలానే ఇక్కడ వైట్ షర్ట్ వేసుకున్న వాళ్ళైతే మా బావగారు ఇంకా మా అత్తమ్మ. ఇక్కడ ఇంకా చాలామంది రిలేటివ్స్ కూడా వచ్చారు. ఈ బ్లూ శారీ వేసుకున్న వాళ్ళైతే మా మమ్మీ. ఇక్కడైతే మా వీధిలో వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళైతే కాసేపు మా పాపని అయితే ఎత్తుకుంటున్నారు. మా రిలేటివ్స్ అందరిని అయితే పిలిచాము. ఇంకా బయట వాళ్ళని ఎక్కువగా మేమైతే పిలవలేదు, ఎందుకంటే మేము అంత గ్రాండ్గా చేయలేదు, సింపుల్గా అయితే చేసుకున్నాము. సో అందుకే ఎవరిని పిలవలేదు, సింపుల్గా అండ్ మా ఇంట్లోనైతే చేసుకున్నాము.
మా రిలేటివ్స్ అందరూ అయితే చాలామంది చాలా గిఫ్ట్స్ అయితే ఇచ్చారు. అందరు చాలా డ్రెస్సెస్ కూడా వచ్చాయి మా పాపకి. ఇక్కడైతే యూట్యూబ్లో బాగా ట్రెండింగ్ అవుతుంది కదా naming ceremony అనుకొని, అదైతే నేనే చేశాను. కాకపోతే నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఆ ఫోటో అనేది నేను అతికించడం గమ్ముతోని మర్చిపోయాను. మర్చిపోవడం వల్ల దాంట్లో బెలూన్స్ వేసాను కాబట్టి బెలూన్స్ అన్ని బ్యాక్ సైడ్కి వెళ్ళిపోయాయి, బాల్స్ అని. దానివల్ల అది ఓపెన్ చేసిన వెంటనే ఏం బాగా రాలేదు, లేకపోతే అంత ఫ్లాప్ అయిపోయింది. కానీ ఏదో ఒకలాగా దాన్ని అయితే చేసాం కాబట్టి ఏదో వీడియో అయితే తీసాము. వీడియో అయితే అంత బాగా అయితే కుదరలేదు. Thank you for watching. Name ఏంటనేది అయితే మీకు చెప్పేస్తాను. ఏంటి అంటే మా పాప పేరు పుట్టి పేరు అయితే తేజేశ్వరి పడింది. మేమైతే తన్విక అని పేరు అయితే పెట్టుకున్నాము. నేమ్ ఎలా ఉందనేది అయితే కామెంట్ చేసేయండి. Thank you for watching. Please subscribe and share, like to my channel.